భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ పనులు శరవేగంగా సాగుతున్నాయని, వచ్చే ఏడాది మే నాటికి అందుబాటులోకి రానుందని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. అప్పటిలోగా విమానాశ్రయానికి అనుసంధానించే రోడ్లు పనులు పూర్తి చేస్తామన్నారు. విశాఖలో VMRDAలో పురపాలక శాఖ సమీక్షలో మంత్రి నారాయణతో కలిసి ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ వరకు మెట్రో రైలు పొడిగించాలని, దీనికి అనుసంధానంగా 6 లైన్ల రోడ్డు నిర్మాణం చేపట్టాలని అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ కోరారు.
ప్రధానంగా మనకు ఏదైతే అంతర్జాతీయ విమానాశ్రయం వస్తుందో అది రేపు నెక్స్ట్ ఇయర్ మే జూన్ కల్లా కమర్షియల్గా స్టార్ట్ కాబోతా ఉంది. అది వన్స్ స్టార్ట్ అయిందంటే దానికి సంబంధించి ప్రధానంగా నగరానికి ఎయిర్పోర్ట్కి మధ్యలో ట్రాఫిక్ ప్రధాన సమస్యగా వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన మెట్రో కానీ, అలాగే ఫ్లైఓవర్స్ కానీ, రోడ్స్ ఎక్స్పాన్షన్స్ కానీ ఇవన్నీ కూడా ప్రధానంగా డిస్కషన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ కనెక్ట్ చేసే రోడ్లన్నీ నేషనల్ హైవే కనెక్ట్ చేయాలంటే వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ కావాలి. అందుకే నెక్స్ట్ మీటింగ్ NH, R&B అలాగే మొత్తం GVMC అందరితో కలిపి VMRDAతో ఒక మీటింగ్ పెట్టుకోవాలని కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ కానీ, మెట్రో గురించి కానీ, తర్వాత మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, బీచ్ ఫ్రంట్ విశాఖపట్నం నుంచి భీమిలి వరకు కూడా పెంచాలని అందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పి డిఫరెంట్ జోనింగ్ అది చేసి చేయమనేసి వారిని కోరడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సమస్య గురించి ఇటువంటి ముఖ్యమైనటువంటి విషయాల మీద చర్చ తీసుకోవడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.